గోకులంలో వేసవికాలం వచ్చింది. పచ్చిక బయళ్లన్నీ ఎండిపోవడంతో పశువులకు మేత దొరకడం కష్టమైంది. ఒకరోజు శ్రీకృష్ణుడు, బలరాముడు, ఇతర గోపబాలురు తమ ఆవులను దూడలను తీసుకుని పచ్చని గడ్డి ఉన్న ముంజారణ్యం అనే దట్టమైన అడవిలోకి వెళ్లారు. ఆ అడవి చాలా అందంగా పచ్చగా ఉంది. పశువులు ఆనందంగా గడ్డి మేస్తుండగా కృష్ణుడు, బలరాముడు, గోపబాలురు ఆటలలో మునిగిపోయారు. వారు దాగుడుమూతలు ఆడారు, చెట్లు ఎక్కారు, ఒకరినొకరు ఆటపట్టించుకుంటూ అడవిలో చాలా దూరం లోపలికి వెళ్ళిపోయారు. ఆటలో పడి వారు సమయాన్నే మర్చిపోయారు. తమ పశువులు ఎక్కడ ఉన్నాయో కూడా గమనించలేదు. కొంతసేపటికి వారికి తమ ఆవులు కనిపించకపోవడంతో ఆందోళన చెందారు. అయ్యో, మన ఆవులు తప్పిపోయాయి అని కంగారుపడ్డారు. కృష్ణుడు వారిని చూసి నవ్వి, భయపడకండి, నేను వాటిని పిలుస్తాను అని చెప్పి తన వేణువును అందుకుని మధురంగా ఊదడం మొదలుపెట్టాడు. ఆ వేణుగానానికి అడవిలో ఎక్కడెక్కడో ఉన్న ఆవులన్నీ మంత్రముగ్ధులై కృష్ణుడి దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చేశాయి. తమ పశువులను చూసి గోపబాలురందరూ సంతోషించారు. కాని వారు అప్పటికే అడవిలో చాలా లోతైన ప్రాంతానికి వచ్చేశారు. సరిగ్గా అదే సమయంలో అడవిలో ఎండిన చెట్లు ఆకులు ఒకదానికొకటి రాసుకోవడం వల్ల పెద్ద నిప్పురవ్వ పుట్టింది. బలమైన గాలికి ఆ నిప్పు అడవి అంతటా వేగంగా వ్యాపించడం మొదలైంది. క్షణాల్లో ఆ కార్చిచ్చు, దావాగ్ని నలువైపుల నుండి వారిని చుట్టుముట్టింది. ఆకాశమంత ఎత్తుకు మంటలు ఎగిసిపడుతున్నాయి. చెట్లు కాలిపోతూ భయంకరమైన శబ్దాలు చేస్తున్నాయి. వేడికి పొగకు గోపబాలురు, పశువులు ఉక్కిరిబిక్కిరి అయ్యారు. బయటకు వెళ్లడానికి దారి కనిపించక వారందరూ భయంతో వణికిపోయారు. కృష్ణ, బలరామ, మనం ఈ మంటల్లో చిక్కుకుపోయాం, మనల్ని కాపాడండి అని వారంతా ఆర్తనాదాలు చేశారు. కృష్ణుడు వారిని చూసి, మిత్రులారా, ఏమాత్రం భయపడకండి. మీరందరూ మీ కళ్ళు గట్టిగా మూసుకోండి. నేను చెప్పే వరకు తెరవద్దు అని ధైర్యం చెప్పాడు. గోపబాలురు, పశువులు భయంతో కళ్ళు మూసుకున్నాయి. అప్పుడు కృష్ణుడు తన యోగమాయను ప్రయోగించాడు. అతను తన నోటిని అనంతంగా తెరిచాడు. ఒక్కసారిగా నలువైపులా వ్యాపిస్తున్న ఆ భయంకరమైన కార్చిచ్చు మొత్తాన్ని తన నోటిలోకి ఒకేసారి పీల్చుకున్నాడు. ఆ అగ్నిదేవుణ్ణి పూర్తిగా మింగేశాడు. మిత్రులారా, ఇక కళ్ళు తెరవండి అని కృష్ణుడు పిలిచాడు. గోపబాలురు నెమ్మదిగా కళ్ళు తెరిచి చూశారు. చుట్టూ ఉన్న మంటలు మాయమవడం చూసి ఆశ్చర్యపోయారు. తాము సురక్షితంగా ఉన్నామని గ్రహించి ఆనందంతో గంతులు వేశారు. వారు కృష్ణుడిని కీర్తిస్తూ తమ పశువులతో కలిసి ఆనందంగా గోకులానికి తిరిగి వెళ్లారు.